Hi, I'm Doctor Suma Pooja from Cell Health Clinic. నేను ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ ఎంప్టీ స్టమక్తో ఫ్యాట్ తీసుకోవడం వల్ల ఎలాంటి లాభాలు, అది గ్యాస్ట్రిక్ వాళ్ళకి, అల్సర్స్ వాళ్ళకి ఎలాంటి లాభాలు వస్తుంది. ఎంప్టీ స్టమక్తో ఫ్యాట్ ఒక టెన్ టు ట్వంటీ గ్రామ్స్ తీసుకోవడం వల్ల విటమిన్ అబ్జర్ప్షన్ అనేది బాగా జరుగుతుంది. ఎందుకంటే ఓవర్ నైట్ మొత్తం మనం ఫాస్టింగ్ తోనే, అంటే ఎంప్టీ స్టమక్ తోనే ఉంటాం కాబట్టి ఎంప్టీ స్టమక్ తో మనం టీ, కాఫీస్ ఇలాంటివి తీసుకునే బదులు మనం ఫ్యాట్ తీసుకోవడం వల్ల ఏదైతే అల్సర్ కానీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ ఏదైతే ఉంటుందో ఆ లైనింగ్ అనేది క్లియర్ అవుతుంది. ఏదైనా గుడ్ ఫ్యాట్, గీ కానీ లేదంటే కోకోనట్ ఆయిల్ కానీ, కోకోనట్ ఆయిల్ లో అయితే lauric acid, linoleic acid, main గా లారిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా బాగా వర్క్ అవుతుంది. అంటే గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటుంది కాబట్టి కోకోనట్ ఆయిల్ తీసుకోవడం వల్ల ఈ యాసిడ్స్ అనేవి ఆ ఇన్ఫెక్షన్ పోవడానికి యాంటీ మైక్రోబియల్, యాంటీ ఫంగల్ గా బాగా వర్క్ అవుతుంది. సో సెకండ్ the గీ వచ్చేసి, గీలో మెయిన్ గా బ్యూటారిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు మెయిన్ గా మజిల్ అనేది స్మూత్నింగ్ ని చేస్తుంది. ఇప్పుడు స్టమక్ కానీ ఈసోఫాగస్ కానీ డైజెస్టివ్ ట్రాక్ మొత్తం మనకు ఫ్యాట్ లైనింగ్ తోనే ఉంటుంది కదా. అల్సర్స్ కానీ గ్యాస్ట్రైటిస్ వల్ల అక్కడ లైనింగ్ అనేది డ్యామేజ్ అయి ఉంటుంది. ఆ లైనింగ్ అనేది కూడా క్లియర్ అవుతుంది. ప్లస్ విటమిన్స్ లో ఏడిఈకే అనే ఫ్యాట్ విటమిన్స్ కూడా బాగా అబ్జర్వ్ అవుతుంది. ప్లస్ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతూ ఉంటుంది ఎర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్ తో ఫ్యాట్ గానీ ఏదైనా గుడ్ ఫ్యాట్ గీ గానీ కోకోనట్ ఆయిల్ గానీ తీసుకోవడం వల్ల. ఇంకా బ్రెయిన్ హెల్త్ కూడా కరెక్ట్ గా చేస్తుంది. అంటే మెంటల్ క్లారిటీని మెయింటైన్ చేస్తుంది. ఎందుకంటే సిక్స్టీ పర్సెంట్ ఫ్యాట్ మీదనే బ్రెయిన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ప్లస్ ఎనర్జీ అనేది తొందరగా కన్వర్ట్ అవుతుంది ఫ్యాట్ నుంచి ఎనర్జీగా. షుగర్ లెవెల్స్ హై అవ్వకుండా ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. ఇంకా హార్మోన్ ప్రొడక్షన్ బాగా జరుగుతుంది. Plus cellular structure, cellular functioning కూడా కరెక్ట్ గా జరుగుతుంది. అండ్ న్యూట్రిషన్స్ అబ్జర్ప్షన్ కూడా బాగా అవుతుంది.